నమస్తే వెంకట్రావు గారు.
నమస్తే అండి. మాది ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం నాగులుప్పలపాడు గ్రామం. నేను శా ఒంగోలు శాంతి సీడ్ వారి ద్వారా ఈషా అగ్రి సీడ్ వారిది యాభై ఒకటి ఎనభై ఆరు అనే కొత్త వెరైటీని, తేజాలో వెరైటీ ఇది. ఈ వెరైటీని ఎంచుకొని వేయటం జరిగింది. రెండు ఎకరాలు. ఈ రెండు ఎకరాల్లో ఫస్ట్లో కొంచెం అట్లట్లా ఉన్న వాతావరణ పరిస్థితుల వల్ల మళ్ళా తర్వాత అజ్జే మళ్ళీ పురుగు మందులు కొట్టినందువలన ఈ కాపు సుమారు ఎకరాకి ముప్పై క్వింటాల దాకా దిగుబడి వచ్చే అవకాశం ఉన్నది. ఈ పైకాయ కూడా రెండో స్టెప్ ఇది. ఈ స్టెప్ కూడా కాయ సైజు బాగా కింద ఎంత కాయ సైజు ఉందో పైకాయ కూడా అదే సైజులో ఉంది. ఏ రైతైనా ఏ రైతు సోదరుడైనా ఈ ఈషా వారి యాభై ఒకటి ఎనభై ఆరు వేసుకొని అధిక దిగుబడిని సాధించవచ్చునని ఒక రైతు సోదరుడిగా చెబుతున్నాను. నేను ప్రతి సంవత్సరం నా కొత్త వెరైటీలు వేయటం అలవాటు. అదేవిధంగా ఈ సంవత్సరం ఒంగోలు శాంతి సీడ్ వారి ద్వారా ఈ ఈషా యాభై ఒకటి ఎనభై ఆరు అనే వెరైటీని రెండు ఎకరాలు వేసాను. ఇప్పటికే తొలి కోతగా ఇరవై ఐదు క్వింటాలు కోసాను. ఇక ఈ చేలో సుమారు యాభై క్వింటాల దాకా ఉందనే ఒక అంచనా నాకు. అయితే ఈ పైకాయ కూడా ఒకే సైజు, కింద ఎంత సైజు ఉందో పైన కూడా అదే సైజు ఉంది. చివరి కొమ్మలు ఇవి, ఇవి చూడండి, ఇవి చివరి కొమ్మలు అయినప్పటికి కూడా ఎంత సైజు ఉందో. ఇదిగో ఇది ఇది చివరికాయ. ఈ చివరికాయ కూడా ఏ సైజులో ఉందో ఒకసారి రైతు సోదరులు గమనించాల్సిందిగా తెలియజేయటమైనది. ఈ వెరైటీని ప్రతి ఒక్క రైతు సుమారు ఒక ఎకరమైనా వేసుకొని చూసుకొని నెక్స్ట్ ఇయర్ వేసుకోవడానికి ట్రై చేయవలసిందిగా రైతు సోదరులందరికీ తెలియజేయటమైనది.
మీ పేరండి?
నా పేరు చిరుకూరి వెంకట్రావు, నాగులుప్పలపాడు.
నాగులపల్లిపాడు
నాగులుప్పలపాడు మండలం, నాగులుప్పలపాడు.
గ్రామం. ఓకే. తెగుళ్ళు ఎలా ఉంది? తెగుళ్ళు ఎలా తట్టుకుంది?
తెగులు తక్కువ, తెగులు కూడా ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తట్టుకోగలిగింది. హండ్రెడ్ పర్సెంట్ అంటే కష్టంగానే. అయితే నాన్ వైరస్ మొక్కలు చాలా తక్కువ, వన్ పర్సెంట్ కూడా లేవు. ఎక్కడో రేరు వెయ్యిలో ఒక మొక్క ఉంటే ఉండొచ్చు. అన్ని రకాల తెగుళ్లను తట్టుకొని దిగుబడి బాగా ఉందని నేను తెలియజేయటమైంది.
ఓకే అండి.
ఇదిగో. ముప్పై కావు
అవుతాయండి.
తడి నాలుగు రోజులు ఏం చేయాలి.
కలర్ ఎలా ఉందండి?
కలరు మంచి నిండు కలర్తోనే ఉంది.